హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక మా ఇంట్లో అయితే రాఖీ కట్టుకున్నాక ఇక అందరి చేతులు ఒక దగ్గర పెట్టి వీడియో అయితే తీసాము. వీడియో అయితే వెనక ముందు అయింది, ఎందుకంటే చాలామంది మాది పెద్ద ఫ్యామిలీ అయితే పిల్లలు పెద్దవాళ్ళు అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇగో మా బావ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి మా పాప మా బావ కొడుక్కి కడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి పెద్ద వాళ్ళకి కట్టాలి కదా, తర్వాత ఇక వాళ్ళ చెల్లెకి కూడా కట్టింది. ఇగో మా ఇక పెద్దవాళ్ళ ఇంట్లో కట్టిన తర్వాత ఇక వాళ్ళ పెద్దమ్మకు స్వీట్ పెట్టింది. తర్వాత అయితే ఇక మేము కిందికి వెళ్దామని అనుకున్నాము. ఇక అంతలోపే మా ఆడపడుచు వచ్చింది, ఇక మా ఆయన వాళ్ళ చెల్లి వచ్చింది, ఇద్దరు చెల్లెళ్ళు వచ్చిర్రు. రాఖీ అయితే స్టార్ట్ అయింది కట్టుడు. ఇక నేనైతే మార్నింగే మా అన్న వాళ్ళకి కట్టి మళ్ళీ వెళ్ళిపోయాను. ఇక వాళ్ళ అక్క ఇద్దరు చెల్లెళ్ళు వచ్చిర్రు, పెద్దక్క చిన్నక్క కట్టుతుర్రు. ఇక రా ఎందుకంటే ట్వెల్వ్ లోపే కట్టాలన్నారు కానీ ఇక టైం సెట్ కాదు కదా, అన్నంత టైంకి అయితే కాదు కదా. ఎందుకంటే నాది దగ్గర ఉంది కాబట్టి వచ్చి కట్టేశాను. ఇక నాకైతే కడుతుర్రు రాఖీ మా ఆడపడుచులు ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరైతే వచ్చేసారు. అయితే ఇక మా రాఖీ అయితే మా ఇంట్లో కడుతుర్రు వాళ్ళు. ఫస్ట్ ఇక పెద్దవాళ్ళ ఇంట్లో కట్టి వచ్చినాక మా ఇంట్లో అయితే కట్టిర్రు. ఎందుకంటే ఎక్కడైనా ఫస్ట్ పెద్దవాళ్ళ తర్వాతనే తర్వాత నెక్స్ట్ చిన్న వాళ్ళు ఉంటారు కదా. అయితే మా పెద్ద బావ ఇంట్లో రాఖీ కట్టొచ్చి ఇక మా ఇంట్లో అయితే కడుతుర్రు. జాయింట్ ఫ్యామిలీ అంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, నాకైతే మంచిగా అనిపిస్తుంది. స్వీటు ఇక చేద్దామంటే ఇక వాళ్ళు వచ్చినాకనే చేద్దామంటే వాళ్ళు ఏం తినలేదు, ఇంటి దగ్గరనే వాళ్ళ ఆడపడుచు వస్తే అక్కడనే తినొచ్చిర్రు. ఇక తినలే, ఏం తినలేదు. అన్నం కర్రీ చేసినా కానీ అది కూడా తినలేదు. వాళ్ళ గురించనే ఆటు బజ్జీలు అయితే వేసాము, గది ఒక్కటైతే తిన్నారు. అందరు స్వీట్ ఉంటుందనే మేము హాట్ చేసి బజ్జీలు అయితే వేసాము, అవే కొంచెం కొంచెం తిన్నారు. తిన్న తర్వాత ఇక మా ఇంట్లో అయిపోయిన తర్వాత మా మరిది వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు, పెద్దవాళ్ళ ఇంట్లో అయిపోయినాక మా ఇంట్లోకి వచ్చారు. తర్వాత కిందికి వెళ్ళారు. ఇక వీడియో అనేది క్లారిటీగా ఎందుకు లేదని అంటే ఎందుకంటే అందరూ సపోర్ట్ చేయలేదు. నేను ఇక మెల్ల నేనైతే ఇక మెల్లగా వీడియో తీశాను. వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ కడుతుర్రు. ఇక మా అక్క వాళ్ళది పొన్నాల. ఇక మా ఆడపడుచు ఇక్కడనే ఇక్కడనే ఉంటుంది ఇల్లు అయితే. ఇక పొద్దున మార్నింగ్ ఏ వర్షం కొట్టేసరికి చాలామంది లేట్ వచ్చిర్రు. ఇక మాదే కాదు పరిస్థితి అందరిది అట్లనే ఉంది. ఇక మీ ఇంట్లో కూడా ఇలానే జరుపుకుంటారా ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఇలానే జరుపుకుంటాము. అంతకుముందుకైతే ఎవరి ఇల్లు వాళ్ళు కాకముందుకు మేము అందరం ఇరవై మంది దాకుంటాం మేము, మా ఫ్యామిలీ మొత్తము అందరం కిందనే, అంటే కింద హాల్ పెద్దగా ఉంటుంది, అక్కడనే కూర్చొని ఇంత ముందుకైతే రాఖీ కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు డివైడ్ అయినాము, డివైడ్ అయినాం కాబట్టి ఎవరి ఇంట్లోకి వాళ్ళే రావాలని అట్లా వచ్చి ఇక మా ఆడపడుచు అయితే ఇక మాకు రాఖీ అయితే కట్టింది. ఎవరింట్లో వాళ్ళు పోయే కట్ కట్టింది. కట్టిన తర్వాత మేమైతే ఇక కిందికి మా మరిది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినాము. ఇక అక్కడనే మళ్ళీ పిల్లలకి, మేము మా మరిదికి ఇద్దరు అబ్బాయిలే, అయితే ఇక మా పాప వాళ్ళకి కట్టాలి కాబట్టి ఇక కిందికి అయితే వెళ్ళాము.
ఇక మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇద్దరు కట్టారు బాబాయ్కి, తాతకు, నానమ్మకు. ఇక గిట్లా నానమ్మ తాత వాళ్ళందరూ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నాకైతే మంచిగా అనిపిస్తుంది. కానీ స్వార్థాలు లేకుండా ఉంటే మంచిగానే. మా మా ఇంట్లో అయితే అందరూ మంచిగానే, ఇంత ఇంతవరకు అయితే అందరి దాంట్లో క కల్మషం ఏమి ఉండదు. మంచి మనుషులే అందరైతే. అందరూ మంచిగా సపోర్ట్ చేస్తారు. ఎవరికి ఆపద వచ్చినా ఆ డబ్బు సాయం చేయకుండా మాటలు అడగడం అయినా గ్రేటే కదా, ఎట్లుంది ఇంకా తను అడగడం అయినా గ్రేటే కదా ఈ రోజుల్లో. ఇక మా పాప అయితే వాళ్ళ బాబాయ్ అంటే ఇష్టం, బాబాయ్కి మా పాప అంటే కూడా చాలా ఇష్టము. ఇక వాళ్ళు సరదాగా ఆట పట్టించుకుంటారు ఇద్దరు. ఇక మా మా చిన్నయారాలు స్వీట్ పెట్టి బొట్టు పెట్టి ఇక రాఖీ అయితే కట్టింది మా పాప వాళ్ళ తాతకు అందరికీ ఇక కట్టింది. మా కొడుకుకి వాళ్ళ డాడీకి కట్టిన తర్వాత ఇక కిందికి వీళ్ళందరికీ అయితే కట్టడానికి పోయింది. ఇక నేను కూడా అక్కడికైతే వెళ్ళాను. ఇక సేమియా అందరి ఇళ్ళలో మా పెద్దక్క చేసింది, కానీ అందరు సరే సేమియా ఏం తింటారు, ఇక స్వీట్ అయినా అన్నీ స్వీట్ ఐటమ్స్ కాబట్టి ఎవరు ఎక్కువ ఏం తినలేదు. ఓన్లీ రాఖీ అయితే కట్టించుకున్నారు, అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించుకున్నారు అందరూ. ఇక ఈ ఒక్కరోజే అందరు సంతోషంగా మాట్లాడేది, సంతోషంగా ఉండేది. తెల్ల తెల్లారి నుంచి కథం ఎవరి పనులు వాళ్ళే, ఎవరి డ్యూటీలు వాళ్ళే. ఇక ప్రేమగా మాట్లాడేటోళ్ళు అనేది ఏమి ఉండదు, ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి. ఈ ఒక్కరోజు రాఖీ పండుగ రోజే ఎంతో సంతోషంగా ఉంటారు అందరూ. ఇక మా ఆడపడుచుతోనైనా సరదా సరదాగా ఉంటాము మేమైతే. ఇక మా ఆడపడుచు కూడా మాకు ఎంతో, ఆమె వచ్చిందంటే మాకు పండుగలానే అనిపిస్తుంది. ఎందుకో ఏమో అంతకుముందు ఉన్నంతసేపు ఏమనిపించదు, ఆమె వచ్చిందంటే ఏమో పండుగలాగా పెద్ద పండుగలాగా అనిపిస్తుంది. ఎంతైనా ఆడపిల్లలు గ్రేట్, ఒప్పుకోవాల్సింది. ఎందుకనంటే అమ్మోళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ ఇల్లు కలకల అనిపిస్తుంది. ఎవరి ఇంట్లో అయినా ఎవరి అమ్మగారైనా కానీ ఆడపిల్లలు ఇంటికి పోయిర్రంటే వాళ్ళ ఇల్లు వెలిగిపోతుంది. అది నిజమా కాదా ఫ్రెండ్స్, కామెంట్ చెప్పండి మీరైతే. ఇక మా పాప మా ఆడపడుచు వాళ్ళ పాపకు కూడా రాఖీ కట్టింది. ఇక మా నిహాల్గాడు మా మరిది కొడుకు కాలు మొక్కిడు, మా బాబాయి బల్మిటి బొక్కిచ్చిండు. ఇక ఇక మా పాపకైతే కట్నం గురించి లేవంగానే వాళ్ళ బాబాయిని కట్నం అయితే అడిగింది. ఎంత పెడతావు నాకు ఎంత పెడతావు అని అడుక్కుంది ఫస్టే. ఇక మా ఆడపడుచు అయితే అందరికీ రాఖీ అయితే కడుతుంది. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.